నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 1 జూన్ 2025 ఆదివారం. ఈరోజు ఇవిడేస్తున్న ఈ బండి Hyundai Creta, 2016 July manufacturing, August registration. 90,000 చిల్లర తిరిగింది. 97,000, 96,000 ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫస్ట్ ఓనర్, 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్, 2032, 31 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఈ బండి మనం కొనుక్కుంటే 1,50,000 నుంచి 2 లక్షల పేపర్లకు అవుతాయి. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పేమెంట్ చేసుకోవాలి. ఎస్ఎక్స్ మాన్యువల్, రెండు ఎయిర్ బ్యాగులు, auto climate, alloy wheels, ABS, Bluetooth connection, music system, steering controllers, rear AC వస్తుంది. Four power windows, power steering. 2016లోనే manufacturing అయింది, 16లో రిజిస్ట్రేషన్ అయింది. డీజిల్ బండి, సిల్వర్ కలర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. First owner. ఈ బండికి ఇక్కడ మన దగ్గర పేపర్లు మార్చుకుంటే 1,50,000 నుంచి 2 ల్యాక్ వరకు పేపర్లకు అయితే. ఒకసారి బండి మొత్తం చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్. Hyundai Creta 2016 manufacturing, 16 registration sir. 97, 96 తిరిగింది. Original reading, front position original ఉంది. బంపర్ ఇడిచిపెట్టి left side chassis okay, left side apron okay. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, right side chassis original. Engine ఎక్కడ ఓపెన్ కాలేదు సార్, ఇంజన్ సిల్ ఉంది, గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. లోపల ఏబిఎస్ బ్రేక్, నీళ్ళలో మునిగిన బండి కాదు. బానట్ వేసేయ్ పిల్ల. మొత్తం వేసి గ్యాప్ కనబడుతుంది మొత్తం. బండికి అలాయ్ వీల్స్ వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 50-60% ఉన్నాయి. డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. Four power windows, power steering, centre locking system, mirror adjustment buttons ఉన్నాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్, 96,210 కిలోమీటర్ తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఆటో క్లైమేట్ ఉంది, Bluetooth connection, music system, 6 speed gear box వస్తుంది. మాన్యువల్, సీట్ కవర్లు వేయించుకోవాలి. ఇంటీరియర్ కంపెనీ నుంచి వచ్చిన సీట్సే ఉన్నాయి. రియర్ ఏసీ, వెనకాల ఛార్జింగ్ పాయింట్ ఇచ్చిండు. వెనకాల టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది సార్, స్టిక్కర్ వేసిర్రు. SX CRDI diesel engine, Hyundai Creta 1.6 SX అండి. ఇది మాన్యువల్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. Dickey door original, dickey glass original, dickey లోపల ఏం డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైరు 20-30% ఉంటుంది. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. ఈ టైర్ 30-40% ఉంది. MRF company, మూడు టైర్లు మూడు కంపెనీలు ఉన్నాయి. డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. సిల్వర్ కలర్, ఇది వైట్ కలర్ అయితే మంచిగా ఉంది.
లెఫ్ట్ సైడ్ టైర్లు రెండు ఎంఆర్ఎఫ్ ఉన్నాయి సార్, 50% లోపు ఉన్నాయి. రైట్ సైడ్ టైర్ ఏమో 50% పైన ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. 2016 ఏడో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఎనిమిదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. Hyundai Creta 1.6 SX manual డీజిల్, Delhi number, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండి కొంటే మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు సార్. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. అప్పటిదాకా పైసలు ఇవ్వాలి, బండి తెచ్చుకోవాలి, ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, లోన్ కోవాలి. ఒకవేళ అట్లా ఆ పరిస్థితి ఉంటే గిట్ట కాల్ చేయర్రి, బండి తీసుకొచ్చి అప్ప చెప్తా. 25,000 కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. కస్టమర్ ధర 6,75,000, 6,90,000 చెప్పిండు సార్, మర్చిపోయినా. ఆరు పైన, ఆరు లోపు అయితే రాదు. ఓకే సార్, ఆ ఫోన్లో ఉంది కానీ ఇక వీడియో బంద్ చేసి చూపెట్టాలి. నమస్తే.